ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి భక్తులకు, స్వాములకు, గురుస్వాములకు మరియు భజన స్వాములకు ప్రత్యేక ఆహ్వానం. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తారీఖున కనకమామిడి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో నీ గానమే నా ప్రాణము నలభై తొమ్మిదవ వేదిక జరపబడుతుంది. అలాగే ఉదయం ధ్వజారోహణ కార్యక్రమం, గోపూజ, దీప ప్రజ్వలనతో పాటు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అఖండ భజన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. అలాగే సాయంత్రం పడిపూజ కార్యక్రమంతో పాటుగా అల్పాహారం, మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసి అయ్యప్ప స్వామి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వర్ణోత్సవ వేదిక అయినటువంటి యాభైవ వేదిక ఆ అయ్యప్ప స్వామి దేవాలయంలో నీ గానమే నా ప్రాణం యాభై వేదిక జరగబడుతుంది. అక్కడ కూడా అదేవిధంగా ధ్వజారోహణం, గోపూజ, దీప ప్రజ్వలనతో పాటుగా అఖండ భజన కార్యక్రమం ఉదయం ఆరు గంటల సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. మాత్రం సాయంత్రం పడిపూజ కార్యక్రమం ఆ రోజు ప్రత్యేకించి పంబ ఆరెట్టు కాబట్టి ఉత్తరా నక్షత్రం రోజున జరపడే ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా పూజ్య గురుదేవులైనటువంటి శ్రీ అరుణ్ గురుస్వామి గారి ఆశీస్సులతో, రాజ్ దేశ్ పాండే గారి సూచన మేరకు అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వారి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ విశ్వ మహాపడిపూజ కార్యక్రమం కార్వాన్ రతన్ మ్యాక్స్ ఫంక్షన్ హాల్లో pillar number one zero two దగ్గర ఉదయం మహాపడిపూజ కార్యక్రమం, భజన కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ మూడు కార్యక్రమాలలో పాల్గొని అయ్యప్ప స్వామి భక్తులు, భజన స్వాములు మరియు గురుస్వాములందరూ కూడా పాల్గొని చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నా. స్వామి శరణమయ్యప్ప. నా పేరు కేశవ గురుస్వామి, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి గౌరవ సలహాదారు.